నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య పండితులు ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురువుగారు, మార్గశిర శుద్ధ అష్టమి యొక్క విశిష్టత, అలాగే ఆ రోజు చేయవలసిన పనులు ఏంటి, చేయకూడని పనులు ఏంటి? అంటే అష్టమి అనేసి అంటే ఏ ఏ కార్యాన్ని కూడా మొదలు పెట్టకూడదు అనేసి అని అంటారు. నిజంగానే అలా మొదలు పెట్టకూడదు అంటారు?
కాదమ్మా, ఇప్పుడు ప్రయాణాలు అష్టమి రోజున చేయకూడదు అని అంటారు వీళ్ళు. కానీ శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే నవమి రోజున చేయకూడదు ప్రయాణం అని అన్నారు. అష్టమి అనేటటువంటి తిథి శనీశ్వరుడికి సంబంధించింది, 8వ నెంబరు. కొంచెం లేటుగా అవుతాయి కాబట్టి శనీశ్వరుడు అంటే స్లో, అందుకని ఆయన నిదానించి నిదానించి చేస్తాడు కాబట్టి పనులు స్లోగా అవుతాయి అనేటటువంటి ఉద్దేశంతో అలా చెప్తారు. దుర్గాష్టమి, అలాగే కాలభైరవాష్టమి, ఇలాంటి పేర్లు మనం వింటూ ఉంటాం. అనఘాష్టమి అంటే దత్తాత్రేయుని యొక్క భార్య అయినటువంటి అనఘాదేవి తల్లి ఆ అష్టమి రోజున. మరి ఇవన్నీ ఎందుకు వచ్చినాయి? అష్టమి అంత పవిత్రమైన తిథి, అందులో మార్గశీర్ష శుద్ధ అష్టమి పరమ పవిత్రమైనటువంటిది. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్లో ఈ తిథి ఉందన్నమాట. ఎందుకని ఇప్పుడు మనం తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ జ్యోతిష్కులకి నమస్కారాలు అన్నాడు ప్రకాష్ మహారాజ్ గారు, మా గురువు గారు. ఎందుకనంటే అక్కడ ఉన్నటువంటి గాణగాపురం పంతులంతా కూడా నమస్కారం పెడుతున్నారు. ఎందుకని ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న జ్యోతిష్కులు పౌర్ణమి రోజున వెళ్ళిపోమంటున్నారు దత్తాత్రేయుడి దగ్గరికి. అది చెప్తే చెప్పారు, ఫ్లోటింగ్ ఎక్కువైపోయినాయి నాయన. 11 సార్లు వచ్చాడంట ఒక భక్తుడు. 11 పౌర్ణమికి వెళ్ళమని పంపాడంట ఆ జ్యోతిష్కుడు. వీడు తూచా తప్పకుండా 11 సార్లు ప్రదక్షిణ వచ్చాడు, దర్శనం కాలేదు. అక్కడ పంచోళ్ళు వాళ్ళు 500 ఇస్తేనే కానీ లేకపోతే 1000 ఇస్తేనే కానీ లోనకి వెళ్ళనివ్వరు. వీడు ఎవరికి చెప్పుకోలేడు. ఆ విధంగా 11 టైమ్స్ కూడా అతనికి దర్శనం కాలేదు. అంటే అంత జనం ఉంటారు ఆ రోజు. తర్వాత రెండవది, బట్టలు వదిలేసే నదీ స్నానం చేసి అంటున్నారంట. అసలు మినిమం కామన్ సెన్స్ కూడా లేదు వాళ్ళకి. మన నదులు రిసోర్సెస్, న్యాచురల్ రిసోర్సెస్ అనేది వీళ్ళ అబ్బ సొమ్మ, వాటిని పరమ పవిత్రంగా కాపాడుకోవాలి. ఒక పక్క మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు గంగా నది క్లీనింగ్, యమునా నది క్లీనింగ్ అని ఆయన మొదలుపెట్టి ఆ లోనున్న చెత్త తీస్తుంటే వీళ్ళ చెత్త వేసేయమని చెప్తున్నారనమాట. సో మా అప్పుడు గోదావరి ఉంది మన రాజమండ్రి దగ్గర, కృష్ణ అఖండ కృష్ణ అఖండ గోదావరి వరల్డ్లో నెంబర్ 1 అనమాట. మన మున్సిపాలిటీస్, మన కార్పొరేషన్ వాళ్ళు అంత clean and neatness, tidiness maintain చేస్తారు. ఇలా బట్టలేస్తే తోలు తీసేస్తారనమాట. సో ఇక్కడ ఏం చేస్తున్నారు, శవాల మీద బట్టల్ని తీసి పడేస్తాం.
ఇది నేను చెప్పే వాక్యాలు కాదు, గాణగాపురం దత్తాత్రేయ స్వాముల వారు పంతులు గారు చెప్పేటటువంటిది, ఆ ఊరు మహాప్రజలు చెప్పేటటువంటిది. శవాల మీద అప్పుడు మాత్రమే తీస్తాం బట్టలు, అక్కడ వదిలేస్తాం. వీళ్ళు స్నానం చేయమన్నారు, బాగుంది. అష్టతీర్థాల్లో చేయమన్నారు, భీమా అమరజా నది సంగమంలో చేయమన్నారు, అంతవరకు చెప్పాలా. మేమేదో స్పెషల్గా ఉండాలా, మేము చెప్పింది ఏదో స్పెషల్గా ఉండాలా, మిగతా వినేవాళ్ళకి చాలా ఏదో అట్రాక్షను, ఇలాంటివి చెప్తే అట్రాక్షన్ రాదు. ఉన్నది ఉన్నట్టు నిజాలు చెబితే సత్యానికి ఉన్నటువంటి అట్రాక్షన్ వస్తుంది. ఎందుకు నీ వీడియోస్ అందరూ అట్రాక్టివ్గా చూస్తారు? సృజనా వీడియోస్ అంటే సృజనాత్మకంగా ఉంటాయి, ఆటోమేటిక్ వచ్చేస్తుంది అది చూడగానే. సో వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆ నదుల్లో నీళ్ళేసి నదులను పాడు చేస్తున్నారు. వాళ్ళు ఎన్ని తీసి అక్కడ పక్కన పెట్టినా మళ్ళీ కొత్తగా వేసేస్తున్నారు. అక్కడ పాపం అమ్ముకునే వాళ్ళు కూడా అరుస్తారు అందులో వేయొద్దని. ఎవరు వింటున్నారు, ఎవరు వినడంలా. కాబట్టి అలా వచ్చినదే ఈ దుస్సాంప్రదాయం, అష్టమి మంచిది కాదు అనే పుకార్లు. ఇలాంటి అరాకొర చదివినటువంటి జ్యోతిష్కుల కపట, బ్రాహ్మల కపట, జ్యోతిష్కుల కపట మంత్రగాళ్ళని నేను పదే పదే వాడేది వీళ్ళకు బుద్ధి రావాలని. ఇలా వీళ్ళ చెప్పడం వల్లే వీళ్ళ అలాంటివి వచ్చిందనమాట. అసలు ఈ రోజున ఈ కార్తీక శుద్ధ ఏకాదశి అసలు అద్భుతం. అసలు ఆ రోజుని మనం ఏమంటాం తెలుసా? మనం మహేశ్వరాష్టమి అంటాం దీన్ని, అలాగే సౌమ్యాష్టమి అంటాం దీన్నే, ప్రథమాష్టమి, నెక్స్ట్ భద్రాష్టమి, భీష్మాష్టమి, దుర్గాష్టమి, అన్నపూర్ణాష్టమి, ఇలాగా అనేకమైనటువంటి ఈ పేర్లు గదాధర పద్ధతిలో చెప్పబడ్డాయన్నమాట. మరి తెలుగునాట ఏమైందంటే దీన్నే కాలభైరవాష్టమి అన్నాం. కాలభైరాష్టమి ఎందుకు ఫేమస్, ఇందాక ట్రెండింగు అన్నానంటే, ఇప్పుడు ఏ సకల సమస్యలు వచ్చినా ఒకటే ఒకటి కొత్తగా మన వాళ్ళు పట్టుకున్నారు. ఇప్పుడు ట్రెండింగ్, మన జ్యోతిష్కులు కూడా ట్రెండింగ్ వాళ్ళే. ఒక గుమ్మడికాయ ఒకటి తేరగా దొరికింది వీళ్ళకు ఇప్పుడు, కోష్మాండం అని. ఆ బూడిద గుమ్మడికాయని కట్ చేసేయమంటున్నారు, అందులో గుంజు తీసేసేయండి, అందులో శుభ్రంగా నల్ల నువ్వు నూనె తీసేయండి, ఈ యొక్క దీన్ని వెలిగించేసేయండి, దీపాన్ని వెలిగించేస్తే మీ సకల దోషాలు పోతాయి అన్నారు. అంతవరకు చెప్పడం బాగానే ఉంది, దోషాలు పోతాయి, వీళ్ళ తీసేస్తారా వచ్చి దోషాలు? ఇప్పుడు రాజశ్యామల హోమము, రాజశ్యామల యాగం చేస్తే అందుకే ఒక ఆయన ముఖ్యమంత్రి అయిపోయారు, ఇంకొక ఆయన ప్రధానమంత్రి అయిపోయారని డబ్బాలు కొట్టుకున్నారు. వాళ్ళ తర్వాత ఓడిపోయారు నెక్స్ట్ ఎన్నికల్లో. అది వాళ్ళ రాతలను బట్టి ఉంటుంది. వీళ్ళు చేయించినంత మాత్రాన ఆయన సీఎం కాల, వాళ్ళు సీఎం అయ్యే యోగం ఉంది కాబట్టి అయ్యారు. ఇప్పుడు ఆ పార్టీ ఓడిపోయే పరిస్థితి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఓడిపోతారు. ఎవరైతే వాళ్ళ అదృష్టాలు బాగుంటాయో వాళ్ళు ఇతర పార్టీల్లోకి, గెలిచేటటువంటి పార్టీల్లోకి ఎమ్మెల్యేలు కానీ కొత్త వ్యక్తులు కానీ వలస వెళ్ళిపోతారు. It is a continuous and mechanical process అనమాట. దీనికి వీళ్ళ గొప్పతనం ఏమి ఉండదు.
ఆ విధంగా వీళ్ళు ఆ యొక్క కూష్మాండ దీపం వెలిగిస్తే ఇది అది అంటున్నారు. దానికి అధిపతి ఎవరు? దానికి ఆ కూష్మాండాన్ని తీసుకొచ్చి ఎక్కడ పెట్టమంటున్నారు? కాలభైరవుడు. మన కాలభైరవుడిని సెలెక్ట్ చేసుకున్నారు. కాలభైరవ ఆ ఫోటో ఒకటి కొని మళ్ళీ దానికి కూడా మళ్ళీ రూపాలు చెప్తారు. ఈ రూపంలోనే చూడండి, కుక్క ఉండాలా, ఇలా కొన్ని గుర్తులు చెప్తున్నారు అనమాట. ఏదైనా కాలభైరవుడే. అది తీసుకొని చక్కగా దాని ముందు దీపాలు పెట్టండి అని వాళ్ళే చెప్తున్నారు. కాబట్టి ఆ కాలభైరవుడికి అద్భుతమైనటువంటి మహిమ కలిగిన రోజు ఈ రోజమ్మ. అసలు ఈ కాలభైరవుడు ఎవడండి బాబు అంటే, ఈ కాలభైరవుడు వీరభద్రస్వామి లాగా పరమేశ్వరుడు సృష్టించాడనమాట. ఆయనే వీరభద్రుడు. ఒకసారి ఏం జరిగిందంటే శివుడికి బ్రహ్మకి, ఇంకొక సందర్భంలో బ్రహ్మకి విష్ణువుకి ఆధిపత్యం కోసం పోరాడుతుంటే శివలింగం ఎలా పుట్టింది, శివుడి యొక్క అంత్యాన్ని మొదల్ని కనిపెట్టి ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి నేను డిక్లేర్ చేస్తాను వాళ్ళ శ్రేష్ఠులని శివుడు చెప్పడం అనేది జరుగుతుంది. అది వదిలేసేయండి, అదొక కథ. ఈ కథలో కాలభైరవ కథలో ఇంకొక కథలో ఏం చెప్పబడిందంటే శివుడికి బ్రహ్మకి మధ్య డిస్కషన్ జరుగుతుంది, నేను గొప్ప అంటే నేను గొప్ప అని. లాస్ట్కి పరమేశ్వరుడు కోపం వస్తుంది, కాలభైరవుణ్ణి సృష్టిస్తాడు, వీడి తలకాయ తీసేయంటాడు, బ్రహ్మహత్య. ఆ బ్రహ్మదేవుడికి మధ్యమ నవ్వు వికటంగా నవ్వుతుందనమాట, హేళనగా అహంకారంతో నిండుతుంది. అహంకారం వస్తే తీసేయాల్సింది పరమేశ్వరుడే. నిర్వికారుడు, నిర్వికల్పుడు, నిరహంకారి, నిరంజనుడు పరమేశ్వరుడు, ఏక్ నిరంజన్ ఆయన. పరమేశ్వరుడు ఎన్నడూ మనం తప్పు పట్టలేం. బ్రహ్మదేవుడు శిరస్సు అహంకారంతో ఉన్నప్పుడు ఆయన తలనే తీయించేశాడు. ఆ కాలభైరవుడు వస్తాడు, తల తీసేస్తాడు. కానీ ఇక్కడ బ్రహ్మగారు బ్రాహ్మడు అయిపోయాడే. బ్రాహ్మడు అంటే బైకాస్ట్ బ్రాహ్మడు కాదు. ఇప్పుడు మన వాళ్ళంతా బ్రాహ్మణులు బ్రాహ్మణులు అని అంటున్నారు. బ్రహ్మజ్ఞానాంతు బ్రాహ్మణ అంటే ద్విజుడు, రెండు జన్మలు ఎత్తినవాడు, జంధ్యం వేసుకున్నవాడు, రెండో జన్మ అంటే దాన్ని అంతరార్థం తెలుసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అందరూ వేసేసుకుంటారు, అది కాదు. అక్కడ మా గురువుగారు అయినటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఏమో ఉన్న జంధ్యాలని పీకిచ్చేస్తాడు ఆయన. ఆనంద మార్గ్ జంధ్యం ఏమిటి అంతా కామన్ అంటారు ఆయన. ప్రపంచం అంతా ఆయన జగద్గురువుగా అంగీకరించింది. మరి మహర్షి యోగి వర్యాణ మహేష్ యోగి వీళ్ళందరూనేమో రండి ఇస్కాన్ ప్రభుపాద వీళ్ళంతానేమో జంధ్యం లేని వాళ్ళకు కూడా అదర్ క్యాస్ట్లకు కూడా జంధ్యం వేస్తాం రండి అని ఆర్య సమాజ్ లాగా వీళ్ళు జంధ్యాలు వేసి ఇన్సైడ్ ఇన్సైడ్ అంటారు వీళ్ళు. ఇక్కడ జంధ్యం కాదు ముఖ్యం, ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి? గాయత్రి మంత్రంతో ఆ దాని మీద రెస్పెక్ట్తో ఆ సాధన చేస్తే నీకు మహత్తర శక్తి వస్తుంది, రెండవ జన్మ శక్తివంతమైనటువంటి జన్మ వస్తుంది అని చేస్తాం. అంటే బ్రాహ్మణ లక్షణాలు అంటే ఏంటి? క్షమాగుణం, మనల్ని కొట్టేసిన చిద్విలాసంతో చక్కగా క్షమించి ఉండే గొప్ప గుణం, ఇవన్నీ ఉండాలి. ఏవైతే మంచి లక్షణాలు, బ్రాహ్మణ్ అంటే ఏంటి? మంచి అని అర్థం. బ్రహ్మజ్ఞానం, భగవంతుడి గురించి అద్భుతమైన పరిజ్ఞానం ఉండాలి. ఇవేమి లేకుండా ఊరినే బ్రాహ్మణ్ క్యాస్ట్లో పుట్టానంటే you will never be considered as a Brahmin.
రాజా రామ్మోహన్ రాయ్ దగ్గర నుంచి దయానంద సరస్వతి నుంచి అద్భుతమైన గురువులు వీళ్ళంతా చెప్పినవి ఇవన్నీ కూడా. సో ఆ బ్రహ్మహత్యా పాతకం దొరికింది కాబట్టి మరి దాన్ని విముక్తి చేసుకోవడానికి కాలభైరవుడు ఆ శిరస్సు పట్టుకుని మొత్తం తీర్థయాత్రలు చేసుకోమన్నాడు. శివుడు ఇరికిచ్చేసాడు అనమాట. ముందు లేపేయమన్నాడు, లేపేశాడు. లేపేసిన తర్వాత బ్రహ్మహత్యా దోషం వచ్చింది సార్ అంటే ఏమంటున్నాడు, నువ్వు వెళ్ళిపోయి నీ సంగతి నువ్వు చూసుకో, నువ్వు వెళ్ళు అన్నారు. ఈయన వెళ్తుంటే ఆ పుణ్యనదుల్లో ఒకటైనటువంటి కాశికాపురంలో, అంటే కాశీలో వెళ్తే అప్పుడు ఈ బ్రహ్మహత్యా దోషం పోయింది ఈయనకి, కాలభైరవుడికి. అప్పుడు ఏమంటాడంటే శివుడు, సరే నా కోసం నువ్వు ఎంత కష్టపడ్డావు కాబట్టి ఈ కాశీలోనే ఇంకా స్థిర నివాసం ఏర్పాటు చేసుకో, అక్కడే ఉండిపో అన్నాడు. అందుకనే మనకి కాలభైరవుడు మన కాశీలో విశ్వనాథ టెంపుల్ నుంచి 4-5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట కాలభైరవుడి గుడి. అక్కడికి వెళ్తాం. ఆ తర్వాత ఇంకొక స్పెషల్ బూన్ ఇచ్చాడు ఆయన. ఏమని ఇచ్చాడు? కాశీలో ఫస్ట్ నీ దర్శనం అయిన తర్వాతే నా దర్శనం చేసుకోవాలి. అలాగే మూడో వారం కూడా ఇచ్చాడు. బోనసుల మీద బోనసులు ఇస్తాడు దేవుడు అంటే. అది ఏమన్నాడు, కాశీకి వెళ్ళి ఎవరైతే వస్తారో అటువంటి వాళ్ళందరికీ కూడా కాశీ సంతర్పణం అని అన్నదానం చేస్తారు. అది చేసే ముందు కాలభైరవ సంతర్పణం కూడా చేయాలి. కుక్కకి మెడలో గారెలు కట్టి వేయడం, వచ్చిన భక్తులకి అన్నదానము గారెలతో చక్కగా పెట్టడం, ఇవన్నీ కూడా చేస్తారనమాట. ఇన్ని స్పెషల్ వరాలు ఇస్తే కాలభైరవుడు ఆ పుట్టిన రోజున ఈ రోజు అన్నమాట. ఆ కాలభైరవుడిని పుట్టించిన రోజు ఈ రోజు కాబట్టి దీన్ని కాలభైరాష్టమి అని అంటాము. అలాగే కాలభైరవ జయంతి అని చేస్తాం. కాబట్టి ఈ రోజున ఎవరైతే, ఇది శంకరాచార్యుల వారు కూడా అందుకే ఆయన మీద ఏమన్నాడు, కాశికాపురాధినాథ కాలభైరవం భజే అని చెప్పి ఈ ముకుటంతో 8 శ్లోకాలతో శ్రీమద్ జగద్గురు అయినటువంటి ఆది శంకరాచార్యులు వారు ఈ కాలభైరవుని స్తుతిస్తూ రాశారన్నమాట. అంత పరమ పవిత్రమైన ఈ రోజున ఎవరైతే శివ పూజ చేస్తారో, కాలభైరవుడు పూజ చేస్తారో, తలంటు స్నానం చేసి ప్రొద్దున్న ఉపవాసం ఉండి స్వామివారికి, అంటే 30 రోజులు ఉపవాసం చెప్పేస్తున్నారండి అంటే 30 రోజులు ఏదో ఒక రోజు సెలెక్ట్ చేసుకోమని అర్థం. అందుకని 30 రోజులు ఉంటే కాలభైరవుడు అనుగ్రహం కాదు, డాక్టర్ల అనుగ్రహం దొరుకుతుంది. డాక్టర్ల దగ్గరికి హాస్పిటల్స్కి వెళ్ళిపోవాల్సి, జాయిన్ అయిపోవాల్సి వస్తుంది. కాబట్టి చక్కగా ఆ రోజు చేసుకొని వీలున్నంతమందికి అన్న సంతర్పణం, మీ బంధువులకో పేదవాళ్ళకి దాన ధర్మాలు, దీపదానాలు ఇవన్నీ కూడా చేసుకుంటే చాలా బాగుంటుందమ్మా. అలాగే ఈ రోజున మరి మార్గశీర్ష మాసం అనేటటువంటిది శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన రోజు కాబట్టి ఆయనలో ఉన్నటువంటి అంతర్గత శక్తి, the internal energy of manifested form, internal energy in the manifested form, అప్పుడు మహావిష్ణువుకి లోపల ఆమె కాబట్టి మహాలక్ష్మి యొక్క పూజ చేసి మహాలక్ష్మి అమ్మవారి యొక్క వ్రతం, మార్గశీర్ష లక్ష్మీ వ్రతాన్ని చేసి అలాగే వరలక్ష్మి వ్రతం ఇవన్నీ ఎలా చేస్తాం? శ్రావణ వరలక్ష్మి వ్రతం ఇవల్ల లక్ష్మీదేవికి చక్కగా గాజులు ఇవన్నీ కూడా తాంబూలాలు వాయినాలు మనం ఇస్తాం వచ్చిన ముత్తైదువులకి. వాళ్ళకి ఇచ్చి వాళ్ళు కనుక ఈ రోజున లక్ష్మి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయ్యే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మి అయిన నమః అనే మంత్రంతో వాళ్ళు ఈ రోజంతా గడిపితే వీళ్ళకి అనంతమైనటువంటి పుణ్యము, సర్వ పాపాలు నశించిపోయి అద్భుతమైనటువంటి అష్ట ఐశ్వర్యాలు వీళ్ళకి కలుగుతాయమ్మా.
అలాగే గురుగారు, మార్గశిర అష్టమి యొక్క విశిష్టత, అలాగే ఈ అష్టమి రోజు ఎలాంటి పూజలు చేయాలి అనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదం.
ధన్యవాదాలమ్మా.